Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది స్త్రీలు అన్లు అంటే అవాంఛిత రోమాలతో బాధపడుతూ ఉంటారు. అవాంఛిత రోమాలు అని అంటే పెదవుల పైన కానివ్వండి, లేదంటే ఎక్కువగా నుదురు పైన కానివ్వండి, లేదంటే ఈ గడ్డం ప్రాంతాల్లో కానివ్వండి, ఈ ప్రాంతాల్లో కానివ్వండి, చాలా అధికంగా రోమాలు ఉండడం వల్ల చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు. సో ఇలాంటి సందర్భాల్లో ఈ అధిక రోమాలను, అవాంఛిత రోమాలను తీసివేయడానికి ఒక అద్భుతమైన సులువైన చిట్కా ఉంది. చిట్కాను కేవలం ఒక నాలుగు నుంచి ఐదు సార్లు చేసే చాలు, ఖచ్చితంగా ఈ అవాంఛిత రోమాలను పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. దీనికి కావాల్సిందల్లా మోదుగ చెట్టు యొక్క పుల్లలు తీసుకుని రండి. ఎండిన పుల్లలు, మోదుగ పుల్లలు అంటే మోదుగ చెట్లు దాదాపుగా అన్ని రకాల ప్రాంతాల్లో, అన్ని అడవులలో కూడా దగ్గర దగ్గర మనకు కూడా అవైలబుల్గా ఉంటుంది. ఊర్లలో కూడా పెంచుతూ ఉంటారు. సో మీకు అది ఎలా ఉందో తెలియకపోతే ఒకసారి గూగుల్లో కూడా చూడండి, మోదుగ చెట్టు అని కొట్టేస్తే తెలిసిపోతుంది, అది ఈజీగా గుర్తుపట్టేస్తారు. ఈ మోదుగ చెట్టు యొక్క పుల్లల్ని కొన్ని తీసుకొని వచ్చి వాటిని కాల్చి బూడిద చేయండి, కాల్చి బూడిద చేయండి. ఓకేనా? ఈ బూడిదని పక్క పెట్టేసండి. తర్వాత మీకు ఆయుర్వేదిక్ షాప్లలో శంఖ భస్మం అని దొరుకుతుంది, గుర్తుపెట్టుకోండి, శంఖ భస్మం. ఓకేనా? చాలా తక్కువ రేటే ఉంటుంది. శంఖ భస్మం ఒక ఫైవ్ గ్రామ్స్ తీసుకొచ్చుకోండి. ఓకేనా? అదేవిధంగా ఫైవ్ గ్రామ్స్ ఈ పొడి అయ్యే విధంగా చూసుకోండి, ఏది మోదుగ పుల్లల భస్మం. ఓకేనా? ఈ రెండింటిని కలిపి దీనిలో ఒక అరటికాయ తీసుకొచ్చి, అరటిపండు, దానిలో కొద్దిగంత అరటిపండును తీసి సరిపడినంత, అంటే కొంచెం ముద్ద ముద్దగా లేపేలాగా వచ్చేంత, పూర్తి అరటిపండు మొత్తం కలపాల్సిన అవసరం లేదు, ఒక ముక్క, చిన్న ముక్కలాగా ఆ భస్వానికి సరిపడేంత, మనకి ఎట్లా అంటే ఫేషియల్కి కావాల్సినటువంటి ఆ వచ్చే విధంగా, అంటే అలా జెల్లులాగా వచ్చే విధంగా కలపండి. ఎంత అవసరం ఉంటే అంత కలపండి. ఫైవ్ గ్రామ్స్ మొత్తం కలుపుకోవాల్సిన అవసరం లేదు, వన్ వన్ గ్రామ్ అయినా యూజ్ చేసుకోండి అవసరాన్ని బట్టి. అంటే వన్ గ్రామ్ శంఖ భస్వం, ఈ వన్ గ్రామ్ అంతా మోదుగా పుల్లల భస్వం, అదేవిధంగా ఒక సరిపడినంత అరటిపండు. ఓకేనా? రాసుకొని ఈ ఎక్కడైతే మీకు అధిక రోమాలు ఎక్కువగా ఉంటాయో, ఏ ప్రాంతంలో ఎక్కువగా ఉంటాయో ఆ ప్రాంతంలో ఐదు నుంచి పది నిమిషాల పాటు ఇలా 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 మర్దన చేయాలి. అది పెదవుల పైన అయితే ఇలా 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 మర్దన చేసుకోండి. ఆ సందర్భంలో కొన్ని ఊడిపోవడం కూడా జరిగిపోతూ ఉంటుంది. కనీసం ఐదు నుంచి పది నిమిషాల పాటు మర్దన చేసుకున్న తర్వాత సుమారుగా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ పాటు అలాగే ఉంచుకోవాలి. ఓకేనా? ఉంచుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ తర్వాత గోరువెచ్చని నీళ్లతో క్లీన్ చేసేసుకోండి. మీకు ఆ ఆ సందర్భంలోనే కొద్దిగా రిమూవ్ అయిపోవడం కూడా మీరు గమనించవచ్చు. తర్వాత మళ్ళీ ఒక వారం తర్వాత, అంటే మళ్ళీ కొద్దిగా పైకి వస్తుంటాయి హెయిర్, వచ్చిన తర్వాత వారం తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా నెలలో నాలుగు సార్లు కనుక చేసినట్లయితే ఈ అవాంఛిత రోమాలు అనేవి పూర్తిగా తగ్గిపోవడం, హోల్స్ అన్ని మూసుకుపోవడం అనేది జరుగుతుంది. సో ఈ సమస్యతో చాలా మంది స్త్రీలు కూడా బాధపడుతూ ఉంటారు. చాలా మంది సొంత ప్రయోగాలు చేసి షేవింగ్ బ్లేడ్స్ ద్వారా కానివ్వండి, మరి ట్రిమ్మర్స్ ద్వారా కానివ్వండి, ఎప్పుడు తీసేస్తుంటారు. అలా తీసివేయడం వల్ల మళ్ళీ ఇంకా అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా అక్కడ ఉన్నటువంటి హోల్స్ అన్నింటినీ మూసివేసే విధంగా ఈ చిట్కా అనేది చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంది స్త్రీలకు కూడా ఈ చిట్కాని సజెస్ట్ చేయడం అనేది జరిగింది. చాలా మంది కూడా కాల్ చేసి అడుగుతూ ఉంటారు. సో మీరు ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే ఈ చిట్కాని ఫాలో అవ్వండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఓకేనా? ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హ్యాపీగా దీన్ని క్లీన్ చేసేయవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.